టికెట్ తీసుకోండి మేడం.
టికెట్ తీసుకో నేను నేను చూపిస్తా నేను చూపిస్తా నేను.
ఎందుకు తీసుకోరు? ఆ? ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు. పా ఐడి కార్డు
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
అదంటే చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాం మేము?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
జూమ్ చేసి చూపిస్తున్నా, జూమ్ చేసి.
ఆ? జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి నేను కూడా ఏంటి చెప్పు, ఏంటి ఏంటి చెప్పు ఏంటి?
ఉమ్. తీయండి తీయండి
కిందరా కిందరా రా రా, నువ్వు కూడా కిందరా
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి. కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
ఏ టికెట్ తీసుకోనా? మేము మేము మీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి.
కిందరా
కిందకి రారు, ఆ, కింద రారు.
కిందరా కిందరా, నువ్వు కూడా కిందరా.
ఆ, మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది, మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న.
అని చూపించాను, చెప్తున్నాను కదా, నేను చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
బెంగళూరు అంటే ఐడి కార్డు, ఐడి కార్డు ఆ, ఎవరు చూపించి చూపించి బెంగళూరుది ఉంది, బెంగళూరు.
ఏ ఇలా వీడియో తీస్తున్నాడు చూడు,
ఆ.
అలా కాదు, మీ దగ్గర ఉందా లేదా?
అదే నేనే చూపిస్తాను అని చెప్పాను కదా.
ఆ, పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
నువ్వు రా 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 పోలీస్ వాళ్ళకి పిలుస్తాను.
ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు.
కాదమ్మా,
పోలీస్ అని చెప్తుందిగా.
రా, నువ్వు కిందకు రా
కిందకి రారు.
రా రా
ఆ.
అలా కాదు అమ్మా.
నువ్వు కిందకి రావాలి, నువ్వు కిందకి రావాలి, రా.
ఉమ్, రాను.
నేను చూపిస్తారా?
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
ఏ ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాడు.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
ఆ. చూపి చూపిస్తే టికెట్ ఇస్తాం.
మీరు ఊరుకోండి, ఆపండి.